మెదక్ పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మెదక్ నియోజకవర్గ నియోజకవర్గంలోని రెండు వందల యాభై మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేసిన మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఎన్నడూ కూడా ఇన్నిసార్లు తొందరగా చెక్కులు రావడం ఎప్పుడు జరగలేదు. గతంలో మనం చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లలో మా ఊరికి నాకు తెలిసి ఒక యాభై అరవై రావడం జరిగింది. కానీ మొన్న మా ఒక దగ్గర యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి మూడు నెలల్లో అప్లికేషన్ పెడితే సీఎం రిలీఫ్ ఫండ్ రావడంతో ఆయనకు ఆర్థిక సహాయం జరి చేసినట్టు జరిగింది. అదొక హ్యాపీనెస్. మళ్ళీ ఇంకోటి, ప్రభుత్వం మీద ఎప్పుడు బురద చల్లడం చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు నోటి మీద ఏలేసుకుంటట్టు అన్ని కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయి. ఇదే విధంగా చూసుకుంటే ఈరోజు చూడండి ఎంతమందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయో. మా పాపన్నపేట మండలే యాభై రెండు చెక్కులు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. అదే విధంగా మళ్ళా గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మా యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు కానీ చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. దానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇంకా ముందుకు ఇలానే పనులు చేస్తామని కోరుకుంటున్నాం.
మరి మెదక్ నియోజకవర్గంకి సంబంధించిన మా కుటుంబ సభ్యులకు మరి వీళ్ళు వాళ్ళు అనే తేడా లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేకుండా మరి అందరూ మెదక్ ప్రజలు మా కుటుంబ సభ్యులు అనే ఒక ఉద్దేశంతో దాదాపు ఇవాళ రెండు వందల అరవై మందికి సీఎంఆర్ఎఫ్ ద్వారా మరి చెక్కులు అందిస్తూ ఉన్నాం. ఇదే కాదు, మరి భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి మెదక్ నియోజకవర్గాన్ని మెదక్ ప్రజలని కుటుంబ సభ్యులా భావిస్తూ వాళ్ళ కష్టాల సమస్యలు తీర్చుకుంటూ మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో ముందుంచి ముందు ఉండే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటాం. Thank you. మొత్తం రెండు వందల అరవై చెక్కులు ఇవాళ సీఎంఆర్ఎఫ్ ద్వారా మరి మా మెదక్ ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది.